Welcome to Praja Prakasam News. Vijayawada వరద బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి బాధితులకు భరోసానిచ్చారు. సోమవారం నాడు సుమారు మూడు గంటల పాటు వరద ప్రభావిత ప్రాంతాలు అయిన జక్కంపూడి కాలనీ, చిట్టి నగర్, సితారా సెంటర్ ప్రాంతాల్లో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వాములు విస్తృతంగా పర్యటించారు. మోకాళ్ల లోతు నీటిలో మంత్రులు ఇరువురు కలిసి బాధితుల ఇళ్ల వద్దకు వెళ్లి కష్టాలను అడిగి తెలుసుకున్నారు.
బాధితులు ప్రధానంగా విద్యుత్, నీటి సరఫరా లాంటి సమస్యలను మంత్రుల దృష్టికి తీసుకుని వచ్చారు. వరద నీరు ఎక్కువగా ఉండటం కారణంగా ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా విద్యుత్తును నిలిపివేసినట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. జక్కంపూడి కాలనీలోని ప్రతి బ్లాక్కు విద్యుత్తును పునరుద్ధరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు పేర్కొన్నారు. సోమవారం రాత్రికి పూర్తి స్థాయిలో విద్యుత్తును పునరుద్ధరించనున్నట్లు అధికారులు మంత్రులకు వివరించారు. ఈ క్రమంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ కాలనీలోని బాధితులందరికీ బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు అందిస్తామని తెలిపారు. నీటి ప్రవాహం అదుపులోకి వచ్చిన తర్వాత కాలనీ మొత్తం శానిటేషన్ చేయిస్తామని హామీ ఇచ్చారు. పాడైపోయిన ఎలక్ట్రానిక్ వస్తువులు, బైక్లకు ఆయా కంపెనీలతో మాట్లాడి రిపేర్ చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
రాడ్ కూడా దిగిపోయింది సార్. పూర్తిగా పట్టాలు బయట తీసేసి.
ఏది లోపల ఎక్కడ ఎక్విప్మెంట్ ఏం డ్యామేజ్ కాదు. ఇవన్నీ చేసుకున్నామా మళ్ళీ?
రాడ్ కూడా దిగిపోయింది సార్. పూర్తిగా పట్టాలు బయట తీసేసి.
అయినా ట్రై చేస్తాం.